Welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోలో మేము భద్రాచలం వెళ్ళినప్పుడు ఏం experience చేశానో చెప్తాను. అది కూడా 3 years back. So first అయితే రీసెంట్గా శ్రీరామనవమి జరిగింది కదా, అప్పుడు భద్రాచలంలో కళ్యాణం చేశారు. సో చాలామందికి దర్శనాలు లేకుండా వెనక్కి వచ్చేసారని చెప్పారు కదా మ్యాక్సిమం వీడియోస్లో. సో మేము వెళ్ళినప్పుడు అయితే నార్మల్ డేస్, అది కూడా వింటర్ సీజన్లో వెళ్ళాము. అంటే మా ఈదోళ్ళందరూ ఆర్టీసీ బస్ కట్టించుకుని వెళ్ళామన్నమాట. 35,000 తీసుకున్నారు ఏపీ నుంచి తెలంగాణ. మా విలేజ్ నుంచి మేమైతే 7:30కో 8:30కో బయలుదేరాము. అక్కడికి వెళ్ళేటప్పటికి మార్నింగ్ 4:30 are 5:30 అయిపోయింది. సో మధ్యలో టిఫిన్స్ గట్రా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం బస్సులో తిందామని చెప్పేసి. సో ఫైనల్గా భద్రాచలం అయితే రీచ్ అయిపోయాము. సో మేమైతే స్నానం చేయడానికి వెళ్తాం కదా గోదావరిలో. అసలు గోదావరిలో వాటరే లేవు, మొత్తం మట్టి, పైన ట్యాప్స్ కూడా లేవు. బట్ మేము బస్ స్టాండ్ కాడ నుంచి గుడి దాకా ఒక 3 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాము. బట్ ఏదోలా స్నానం చేస్తాం గోదావరి నీళ్ళు కదా అని చెప్పేసి. సో అక్కడ ట్యాప్ ఫెసిలిటీస్ లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మొత్తం బురద బురద, మట్టి మట్టి, వాటర్ కూడా లేవు అంతలాగా. సర్లే కదా దేవుడు స్నానం అని చెప్పేసి అందరం కలిసి చేసేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. మాకు స్నానాలు టిఫిన్లు గట్టా అయ్యేటప్పటికి 7 అయిపోయింది. మేము ఇంకా గుడి ఓపెన్ చేస్తారు కదని చెప్పేసి కంగారులో 7కి లైన్లో నుంచున్నాం అనమాట. 7 కూడా కాదు, 6:40 అలాగ అనుకుంటా కరెక్ట్గా. బట్ మాకు దర్శనం ఎప్పుడైందో చెప్పనా, 7కి నుంచున్నాం వాళ్ళ లైన్, లంచ్ టైంకి దర్శనం అయింది. ఈవెన్ వాటర్ కూడా ఇవ్వలేదు మధ్యలో తెలుసా. ఒక చిన్న లైన్, అది ఎంతో లైన్ కాదు, కోత లైన్ కూడా 5 అవర్స్ దర్శనం పట్టింది మాకు. ఇంకేం చేస్తాం, దర్శనం అయితే చేసుకున్నాం. దేవుడు అయితే చాలా దగ్గరకు కనపడ్డారు, బాగా దర్శనం అయింది. వాటర్ లేవు, ఫుడ్ లేదు, ఏమీ లేవు. మేము తెచ్చుకున్న వాటర్ క్యాన్స్ కూడా అయిపోయాయి. ఇంకేం చేస్తాము, బాటిల్ 20 రూపీస్ బయట, అక్కడ 40 రూపీస్ భద్రాచలంలో. మాకు ఫుడ్ టోకెన్స్ కూడా ఎవరో రికమెండేషన్ ద్వారా దొరికినాయి, బట్ మా ఓన్గా అయితే దొరకలేదు. ఫుడ్ కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. 150 మెంబర్స్కి అంతేనా నార్మల్ డేస్లో కూడా 150. ఇప్పుడు భద్రాచలం వెళ్ళారు కళ్యాణం కూడా అసలు చాలామందికి ఫుడ్ దొరకలేదు, వాటర్ దొరకలేదు. బట్ కొంచెం డెవలప్ చేయాలి అదంతా. భద్రాచలం అంటే అందరికీ ఇష్టం కదా, ఎప్పుడొకప్పుడు ఒక్కసారన్నా వెళ్ళాలనుకుంటారు కదా. అప్పుడు కూడా ఫుడ్ లేకపోతే, వాటర్ లేకపోతే, సరిగ్గా ఫెసిలిటీస్, దర్శనం సరిగ్గా, దేవుడి దర్శనం మాత్రం బాగా జరిగింది. మా సైడ్ అయితే అలా ఉండదు. ఏమన్నా పాపులర్ టెంపుల్స్లో అయితే ఎవ్రీడే భోజనం పెడతారు, దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది, వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంటుంది. అండ్ డ్రింకింగ్ మాత్రం ప్రతి లైన్లోనే ఇస్తారు మా సైడ్. సో ఇక్కడ వాటర్ కూడా లేవన్నమాట, మేము తెచ్చుకున్న వాటర్ అయిపోయాయి. చెప్పాలంటే అన్ఈజీగా ఉంది అప్పుడు భద్రాచలం వెళ్ళినప్పుడు. ఇప్పుడు కూడా ప్రజెంట్ అలాగే ఉంది. ఈవెన్ నేను ఒక లాగ్లో చూశాను, వాళ్ళకి దర్శనం అన్నీ ఆన్లైన్ బుక్ చేసేసుకున్నా కానీ వాళ్ళకి దర్శనం అవ్వడానికి ఈవినింగ్ 7 పట్టిందంట, మార్నింగ్ 7కి వెళ్తే. సో మీరే అర్థం చేసుకోండి, చాలా లేట్ అయిపోతుంది. సో మేము తర్వాత మేమైతే 3కి ఎక్కేసాం బస్సు. ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదా, సీతమ్మ వారు చీర ఆరేసుకోవడము, ఆ లంక, అన్ని చోట్లు ఉంటాయి కదా, అక్కడికి కూడా వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నాము. సో ఇంకా వచ్చేసాం అనమాట. అక్కడికి 7 బయలుదేరితే ఇంటికల్లా మార్నింగ్ 3 కల్లా ఇంటికి వచ్చేసాము. బట్ కొంచెం ఇంకా బాగా డెవలప్ చేస్తే భద్రాచలము చాలా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ కూడా అది, గోదావరి కదా మొత్తము, స్నానం చేయడానికి ఏంటి what ever చాలా బాగుంది. బట్ కొన్ని ట్యాప్స్ Drinking water and food facility ఉంటే సరిపోతుంది. బట్ లెక్కలేనన్ని షాప్స్ ఉన్నాయి. అక్కడ ఫుడ్ కూడా చాలా కాస్ట్లీ, మన సైడ్కి మళ్ళీ ఏమి ఉండదు. సో మీ experience ఏంటి భద్రాచలం వెళ్ళినప్పుడు? డెఫినెట్గా కామెంట్ చేసేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.